ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ అయితే అయిపోయింది. అయితే మళ్ళీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌తో పాటుగా మన సీరియల్ యాక్టర్స్ అందరూ కూడా రకరకాల ప్రెస్టీజియస్ డాన్స్ పర్ఫార్మెన్స్‌ల్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో తేజు, నిఖిల్ అలాగే అమర్‌తో పాటుగా కావ్య కూడా పార్టిసిపేట్ చేస్తుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే నిఖిల్, తేజు, అమర్ అలాగే కావ్య వీళ్ళందరూ కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. కానీ కావ్య, నిఖిల్ వాళ్ళిద్దరూ కూడా విడిపోవడం జరిగింది. అంటే వాళ్ళు బ్రేకప్ చెప్పుకున్నారు. కానీ మళ్ళీ తిరిగి కలిసే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకనంటే Nikhil already Bigg Boss season 8లో నా ప్రాణం తను, తనే నా వైఫ్ అంటూ అఫీషియల్‌గా డిక్లేర్ చేసేసాడు. ఈ క్రమంలో నిఖిల్, కావ్య కలవాలి అంటే ఖచ్చితంగా అమర్, తేజు రంగంలోకి దిగాల్సిందే. ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే ఒక ప్రెస్టీజియస్ డాన్స్ ప్రోగ్రామ్స్ 2 జాయిన్ అవుతున్నాయి. ఒకటి మన అన్నపూర్ణ స్టూడియోస్ 57 వసంతాలు పూర్తి చేసుకున్న క్రమంలో ఒక డాన్స్ షో అయితే అంటే ఒక డాన్స్ ఈవెంట్ పెట్టాలని అనుకుంటున్నారు. దానిలో డాన్సులతో పాటు అన్నీ ఉంటాయన్నమాట. కామెడీ, అవార్డ్స్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట. దానికి సంబంధించి కావ్య, నిఖిల్‌తో పాటుగా అమర్, తేజు ఇంకా ఏక్నాథ్ ఇలాగ వీళ్ళ ఫేమస్ పేర్స్ అందరూ కూడా నటించాలన్న డాన్స్ చేయాలన్న అవకాశం కనిపిస్తున్నారు. అంతేకాకుండా ఇంకొక పెద్ద ఛానల్లో ఆహా అనే ఛానల్లో కూడా డాన్స్ ఐకాన్ అనే ఒక ప్రోగ్రామ్ రాబోతుంది. దానికి కూడా నిఖిల్, కావ్యని అడగడం జరిగింది. కాకపోతే నిఖిల్ ఓకే చెప్పినప్పటికీ కూడా కావ్య ఓకే చెప్పినప్పటికీ తన పేరుగా నిఖిల్ వద్దు అని అనుకుంటోందన్నమాట. ఇక దాంతో ఒక్కసారిగా నిఖిల్ అండ్ కావ్య పార్టిసిపేషన్ సంసిగ్ధంగా మారింది. ఈ క్రమంలో తేజు, అమర్ అదిరిపోయే ఐడియా వేశారు. అదేంటంటే నీతోనే డాన్స్ చేశారు కదా, ఆ సమయంలో నిఖిల్ కావ్యకు సంబంధించిన కొరియోగ్రాఫర్ ఉంటారు కదా, ఆ కొరియోగ్రాఫర్ చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో ఆయన చేత నిఖిల్ని కావ్యని ఒప్పించి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇప్పించాలనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. ఎందుకనంటే వాళ్ళు ఒకటే మాట అన్నారు, నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు, ఓకే, తను స్ట్రాంగ్గా ఉన్నాడు, అలాంటప్పుడు మీ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తే తప్పేంటి, మనం ప్రొఫెషనల్గా ఉండాలి కదా. రేపు నువ్వు గనక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సీరియల్లో నటిస్తున్నావు అనుకో, ఆ సీరియల్లో నువ్వు నీ వల్ల బ్రేకప్ అయిపోయిందని నువ్వు మధ్యలో వెళ్ళిపోలేవు కదా అంటూ వాళ్ళందరూ కూడా కావ్యకి కౌన్సిలింగ్ ఇచ్చి చాలా అద్భుతంగా ఒప్పించారనమాట. అయితే నిజానికి కావ్య, నిఖిల్ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి వాళ్ళ దగ్గర అవ్వడం ఖాయమని అర్థమవుతుంది.